ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో పైడిమల్లమ్మ గుడి వీధిలో ఉన్నాం. ఈ యొక్క గుడి వీధిలో ఆ, అనాది కాలం నుంచి ఈ యొక్క గ్రామాన్ని కాపాడే ఆ గ్రామ దేవత పైడిమల్లమ్మ అమ్మవారు ఇక్కడ కొలువై ఉన్నారు. పైడిమల్లమ్మ అమ్మ జాతరలో ఆ, ఎప్పుడూ కూడా ప్రతి ఏడు ఈ యొక్క అమ్మవారి జాతర మహోత్సవాలు ఘనంగా జరుగుతాయి. అయితే ఈ సంవత్సరం మాత్రం అమ్మవారి తీర్థ మహోత్సవాలు నిర్వహిస్తూ దీనికి సంబంధించి ఇక్కడ ఏదైతే పైడిమల్లమ్మ అమ్మవారు ఉన్నారో ఆమె ఆ ఈ యొక్క కార్యక్రమం ఆమెకు సంబంధించి ఈ యొక్క పూజా కార్యక్రమాలు ఉదయం నుంచి కూడా విరివిగా జరుగుతున్నాయి. దీనికి సంబంధించి అమ్మవారికి సంబంధించి తీర్థ మహోత్సవంలో అలాగే జాతర మహోత్సవంలో భాగంగా గరగ నృత్యాలు, తీర్మారు, అలాగే శక్తి వేషములు భారీ సంఖ్యలో మందుగుడి సమాన పేర్పులు జరుగుతూ ఇక్కడ నుండి ఏదైతే పై పైడిమల్లమ్మ అమ్మవారి వీధిలో ఏదైతే ఈ యొక్క జాతర మొదలుపెట్టి ఇక్కడ నుండి అగ్నిగుండం తొక్కేందుకు పూజారిని దెబ్బలపాలెంలో ఉన్న దుర్గమ్మ అమ్మవారి ఆలయం దగ్గర నుంచి తీసుకురావడం జరిగింది. అక్కడి నుంచి ఆ దగ్గర దగ్గరగా సుమారు రెండు గంటలకు మొదలెట్టి సాయంత్రం ఆరు గంటలు అయ్యేసరికి ఇక్కడికి పైడిమల్లమ్మ అమ్మవారి వీధికి, పైడిమల్లమ్మ అమ్మవారి ఆలయం వద్దకు ఈ యొక్క పూజారిని ఊరేగించుకుంటూ తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఏదైతే మనం పక్కన విజువల్స్ లో చూస్తున్నామో దానికి సంబంధించి అగ్నిగుండం సిద్ధంగా ఉంది. ఇప్పుడు ఈ యొక్క అగ్నిగుండంలో ఆ భక్తులు ఎవరైతే ఉన్నారో ఉదయం నుంచి కూడా పూజలు ఆచరించి అలాగే భక్తి శ్రద్ధలతో ఉపవాసాలు ఉండి ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఈ అమ్మవారి అగ్నిగుండ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నారు. ఆల్రెడీ మనం పక్కన విజువల్స్ లో ఏవైతే స్క్రోల్ అవుతున్నాయో వీడియోస్ అక్కడ మనం చూస్తూ ఉండొచ్చు. సో అమ్మవారికి భక్తుల అగ్నిగుండ ప్రవేశం ఇప్పుడు జరుగుతుంది. అలాగే మనం ఇప్పుడు ఏదైతే పైడిమల్లమ్మ అమ్మవారు ఉన్నారో ఆ దేవాలయాన్ని సందర్శించడమే కాకుండా అలాగే ఇక్కడ ఆ భక్తులు చాలా మంది అగ్నిగుండం ఎలా జరుగుతుంది, దాంట్లో ఎలాగా ప్రవేశిస్తారు భక్తులు అనేది వేచి చూడటానికి మహిళలు, అలాగే యువకులు, అలాగే ఈ యొక్క గ్రా కమిటీ పెద్దలు అందరూ కూడా ఉన్నారు. అయితే మనం చూడొచ్చు ఆ ఆ అగ్నిగుండ ప్రవేశం ఎక్కడ జరుగుతుంది, అమ్మవారి ఆలయానికి సంబంధించి అగ్నిగుండ ప్రవేశం ఇదిగో ఇక్కడ ఏదైతే ఆ అగ్నిగుండ నిప్పుల ప్రవేశం ఉందో అది సాయంత్రం ఐదు గంటల నుండి కూడా అగ్నిగుండ ప్రవేశం చేసేందుకు ఈ యొక్క ఐదు గంటల నుండి కూడా ఇక్కడ ఆ కొలిమిల నిప్పు అంటాం కదా, ఉండొచ్చు. అలాగే ఇక్కడ విరివిగా భక్తులు ఎవరైతే ఈ యొక్క ఏలేశ్వరం గ్రామానికి సంబంధించిన భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఇక్కడ ఎప్పుడు అగ్నిగుండం జరుగుతుంది, ఎప్పుడు ఆ అగ్నిగుండంలో ఈ యొక్క భక్తులు అగ్నిగుండ ప్రవేశం చేస్తారు ఏంటనేది వీళ్ళంతా కూడా వేచి చూసే పరిస్థితి ఉంది. అప్పుడు మన అధికార న్యూస్ వెళ్ళినప్పుడు కూడా కొద్దిగా ఒక్క అవకాశం అంటే అగ్నిగుండం చూపించడానికి అన్నప్పుడు ఆశగా అగ్నిగుండ ప్రవేశం ఎంత ఎప్పుడు జరుగుతుంది అనేది భక్తులందరూ కూడా మనం చూసే ప్రయత్నం చేసాం. ఏదేమైనప్పటికీ ఈరోజు ఈ యొక్క పైడి మల్లమ్మ అమ్మవారి వీధిలో, పైడి మల్లమ్మ అమ్మవారి గుడి దగ్గర, పైడి మల్లమ్మ అమ్మవారి అగ్నిగుండ గుడి ఎదురుగా భక్తుల కోసం అగ్నిగుండం రెడీ అయిందో, ఇది కేవలం ఏలేశ్వరం మొత్తానికి అగ్నిగుండ ప్రవేశం చేసే అతి పుణ్య కార్యక్రమం. దీంట్లో భక్తులు ఇప్పుడు మనం అగ్నిగుండ ప్రవేశం ఎవరెవరు చేస్తారు, ఏంటి, పూజారి ఎలాగా వారిని ఆదుకుంటారు అనేది కూడా చూసే ప్రయత్నం మన అధికార న్యూస్ లో చూడొచ్చు. Thank you thank you cameraman Sasi Venkatesh తో అధికార అధికార న్యూస్.